వంశీ గారు. అయితే ఇక్కడ ఒకటి
అట్లా ఇంకోటి అండి అజిత్ గారు, సరే టైం ఇది అదేంది పేరు నాని గారు ఇంకోటి ఏదో మర్డర్లు అంటున్నాడు, ఏంటి అది? ఆ వల్లభనేని వంశీది హత్య ఏదో అంటున్నాడు, ఏంది అది? అదే బయట ఉన్నట్లుంది, ఒకసారి ప్లే చేయండి.
వంశీ గారు
రెడీగా లేదు సార్.
సరే చెప్పండి అండి అజిత్ గారు.
ఎస్ వంశీ గారు, అంటే ఒకటి వల్లభనేని వంశీకి సంబంధించి రాత్రి కూడా సిపిఆర్ చేశారు. ఆయన తీవ్రమైన శ్వాసకోశ వ్యాధితోటి ఇబ్బంది పడుతున్నారు. అంటే దానికి సంబంధించి ఖచ్చితంగా ఆయన మర్డర్ చేయడానికి ఒక కుట్ర జరుగుతుంది.
ఊరు నాయన
గ గతంలో వంగవీటి రంగాన్ని మర్డర్ చేసినందువల్ల ఎన్టీఆర్ పతనం అయ్యారు. ఈసారి వల్లభనేని వంశీని కనుక మర్డర్ చేస్తే టీడీపీ పతనం అవుతుందని కూడా చెప్పారు వంశీ గారు.
అంటే అప్పుడు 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 ఆ మాట మాట్లాడేటప్పుడు పక్కన పేర్ని నానిగారి పక్కన దేవినేని అవినాష్ అక్కడే ఉన్నాడా అండి?
అందులో ఒకటి ఉన్నట్టున్నారు వంశీ గారు, అక్కడ లేకపోయినా అక్కడ లేకపోయినా కనీసం
అంటే వంశీ దగ్గరికి వెళ్తుంది పేరు నాని పాపం అవినాష్ ఇద్దరే కదా, అందుకని వాళ్ళిద్దరు పక్క పక్కనే ఉండారా?
అవును ఎస్ వంశీ గారు ఖచ్చితంగా, ఎందుకంటే వల్లభనేని వంశీ గారి దగ్గరికి డైరెక్ట్గా రోజు అవినాష్ గారే వెళ్తున్నారు, దేవినేని అవినాష్ గారు. దానివల్ల ఏమన్నా పేర్ని నాని గారు ఇలా అనాల్సి వచ్చిందేమో, అది కూడా ఉంది. అయితే ఒకటే అప్పట్లాగా ఇప్పుడు కూడా ఇలా జరుగుతుంది, ఖచ్చితంగా టీడీపీకి ఇదే అవుతుంది అని అని చెప్పి ఒక రకంగా కొత్త కొత్త విషయాలన్నీ కూడా పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు. ఇందులో ఒకటి ఇటు వల్లభనేని వంశీ గారికి కూడా సరే నిజంగానే ఆరోగ్యం బాగలేకపోతే ఎవరమైనా కానీ ఖచ్చితంగా అందులో ఒక శిక్షలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగలేకపోతే అందరికి కూడా సానుభూతి ఉంటుంది వంశీ గారు, వాళ్ళు పూర్తిగా కోలుకోవాలి, వల్లభనేని వంశీ గారు ఆరోగ్యవంతంగా ఉండాలి. కానీ రాత్రి కంకిపాడు హాస్పిటల్లో టెస్టులు చేయిస్తే అన్నీ కూడా బాగున్నాయి అని వచ్చిందంట వంశీ గారు.
ఓకే. ఓయ్
అయినా సరే మళ్ళీ విచారణకి హాజరయ్యే ముందు మళ్ళీ ఆయన తీవ్ర అనారోగ్యం, ప్రతిసారి విచారణకు ముందే తీవ్ర అనారోగ్యానికి వల్లభనేని వంశీ గారు అనారోగ్యానికి గురవుతున్నారు. ఇక ఈరోజు తీసుకెళ్లి గుంటూరు హాస్పిటల్లో టెస్టులు చేయిస్తున్నారు వంశీ గారు. ఎందుకంటే ఆ టెస్టులకి అంతు చిక్కకుండా ఒక తీవ్రమైన అనారోగ్యానికి ఆయన గురయ్యారు కాబట్టి ఈరోజు గుంటూరులో టెస్టులు చేయించి మొత్తానికి అక్కడ ఉంచుతున్నారు.
ఓకే.
ఈ నేపథ్యంలోనే ఆయన హత్యకి కుట్ర జరుగుతోంది అని అన్నారు వంశీ గారు.
ఓకే.
కానీ ఒకటి వల్ల
అయితే ఒకటైతే అజిత్ గారు, సరే ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఇప్పుడు వల్లభనేని వంశీకి అట్లాగే కొడాలి నానికి ఇద్దరికి కూడా లోకేష్ గారు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించాలి. ఎందుకు కల్పించాలి అని అంటే వాళ్ళిద్దరికీ ఇప్పుడు ఎవరైతే ఈ చెబుతున్నారో, ఎవరైతే ఈ మాట్లాడుతున్నారో వీళ్ళేదైనా వాళ్ళని ఏదన్నా చేసి, వీళ్ళే వాళ్ళని చేసి మళ్ళీ వాళ్ళను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు అనే విధంగా ఏదైనా ఒక విష
అవును అవును
గతంలో లాగా.
ప్రచారం చేయటానికంటే గొడ్డల పోటేసి గుండెపోటు అని చెప్పి, అదే గొడ్డల పోటు నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టినట్టుగా ఇప్పుడు వీళ్ళే వేసేసి ఎవరన్నా వీళ్ళే వేసేసి ఆ వేసేసి గొడ్డలు తీసుకొచ్చి లోకేష్ గారి చేతిలో పెడితే అది ఇబ్బందికరమైన అంశం, అది ఎక్కువ నష్టకరమైన అంశం కాబట్టి మళ్ళీ దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాలు తేలడానికి టైం పట్టింది. కావున అందుకని తక్షణం దా వాళ్ళకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించి వాళ్ళ ప్రొటెక్షన్ కల్పించి అవసరమైతే లోకేష్ గారి సైన్యాన్ని వాళ్ళ కాపలాగా పెట్టాల్సిన పరిస్థితి ఏమైనా ఏర్పడిద్దాము, చూద్దాం ఐసీ గారి.
ఖచ్చితంగా.
ఇక ఇంతకు మించి రైట్ అండి ఐసీ గారు.
రైట్.